హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని యూస్ఫుల్ టిప్స్ అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో టిప్స్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా వచ్చేసి మనం శారీస్ కట్టుకుంటూ ఉన్నప్పుడు మనం అవి ఎంత బాగా కట్టుకున్నా కూడా శారీస్ కట్టుకొని నడుస్తూ ఉన్నప్పుడు వెనక వైపు శారీ ఫోల్డ్ అయిపోతుంటుందన్నమాట. ఇలాగా చూడండి, మనము నడుస్తూ ఉన్నప్పుడు వెనక వైపు శారీ అయితే ఇలాగ ఫోల్డ్ అయిపోతూ ఉంటుంది కదండి. మనం శారీస్ ఎంత బాగా కట్టుకున్నా కూడా ఇలాగ ఫోల్డ్ అయిపోయి పిటికోట్ కనిపిస్తూ ఉంటే అది అసహ్యంగా ఉంటుంది కదండి. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనం శారీ కట్టుకున్నప్పుడు ఎలాగైతే ఉంటుందో సేమ్ అదే విధంగా ఉంటుందన్నమాట. మనకి శారీ ఫోల్డ్ అవ్వడం కానివ్వండి, పీటికోటు కనిపిస్తూ ఉండడము అలా అయితే అస్సలు ఉండదు. నేనైతే ఇక్కడ డబల్ ప్లాస్టర్ తీసుకున్నానండి. డబల్ ప్లాస్టర్ అయితే తీసేసుకొని ఇలాగా కొద్దిగా అయితే కట్ చేసుకొని పిటికోట్కి కింద వైపు ఈ విధంగా అంటించేసుకొని పైనున్న పేపరు రిమూవ్ చేసేసి శారీని ఆ టేపు పైన ఈ విధంగా అంటించేసామనుకోండి, ఇప్పుడు మనకి శారీ సైడ్కి అస్సలు జరగదన్నమాట. పైకి ఫోల్డ్ అవ్వడం కానివ్వండి, సైడ్కి జరగడం కానివ్వండి, అలా ఏమీ జరగకుండా చాలా వరకు శారీ అయితే నీట్గా కూర్చుంటుందండి. ఎవరైనా చూసే వాళ్ళకు కూడా మనం ఇక్కడ టేపు పెట్టినట్టు అస్సలు తెలియదండి. చిన్న చిన్నగా మనము టేపు ఈ విధంగా కట్ చేసుకొని ఒక రెండు మూడు కొంచెం కొంచెం దూరంలో ఒక రెండు మూడు అలా అంటించేసుకున్నాం అనుకోండి, శారీ కట్టుకున్నప్పుడు మనము ఎంత నడుస్తూ ఉన్నా ఏమైనా పని చేస్తూ ఉన్నప్పుడైనా కూడా అస్సలు ఫోల్డ్ అవ్వదన్నమాట. శారీ అయితే చాలా నీట్గా కూర్చుంటుంది, చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మనం శారీ కట్టుకున్న తర్వాత పైట వేసుకుంటాం కదండి, అది మనం ఎంత నీట్గా ఎంత టైట్గా వేసుకున్నా కూడా ఈ సెరుగు అనేది జారుతూ ఉంటుందన్నమాట. అలాంటప్పుడు మనం సేఫ్టీ పిన్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. డబల్ ప్లాస్టర్ అయితే తీసేసుకొని కొద్దిగా మనము కట్ చేసుకొని ఇలాగా అంటించేసుకొని పైనున్న పేపర్ని రిమూవ్ చేసేసుకొని శారీని ఈ విధంగా పెట్టేసుకున్నామనుకోండి, చాలా వరకు శారీ నీట్గా కూర్చుంటుందన్నమాట. మనము సైడ్కి పెట్టేసుకుంటాం కాబట్టి ఇక్కడ టేపు పెట్టినట్టు కూడా ఎవరైనా చూసే వాళ్ళకు కూడా అస్సలు తెలియదండి. సేఫ్టీ పిన్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదండి, అలా పిన్స్ పెట్టుకునే బదులు ఇలాగ టేప్ పెట్టేసుకున్నామనుకోండి, చాలా వరకు శారీ నీట్గా కూర్చుంటుంది, నీట్గా కనిపిస్తుంది అనమాట. మనకి శారీస్ కనేసి డబల్ టేప్ అయితే వస్తూ ఉంటుందండి. ఆ టేప్ తీసేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు మనం శారీస్ కట్టుకోవాలన్నా కూడా చాలా బాగా యూస్ అవుతుంది. ఇలాగ పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, మనకి శారీస్ సైడ్కి జరగడము, జారడము అలా ఏమీ లేకుండా చాలా వరకు నీట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్స్ మన ఆడవారికి చాలా బాగా యూస్ అవుతాయి అనిపించి ఈ వీడియో అయితే చేస్తానండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈజీ పద్ధతిలో మనం శారీని ఎలా ఫోల్డ్ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. కొందరికైతే శారీస్ ఫోల్డ్ చేసుకోవడమే అస్సలు రాదు కదండి. అలాంటి వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుందన్నమాట. ఫస్ట్గా వచ్చేసి మనము ఒక దువ్వెనైతే తీసుకోవాలన్నమాట. ఇలాగ ఒక దువ్వెనైతే తీసేసుకొని స్టార్టింగ్ శారీని కొద్దిగా దువ్వెనకి ఈ విధంగా సెట్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనము రోల్ చేస్తూ రావాలండి. ఇలాగ రౌండ్గా తిప్పుతూ ఉన్నామనుకోండి, శారీ అయితే చక్కగా ఫోల్డ్ అయిపోతుంది. మాకు శారీస్ ఫోల్డ్ చేసుకోవడమే అస్సలు రాదు, బిగినర్స్ వాళ్ళు ఉంటారు కదండి, మాకు అస్సలు టైమే ఉండదు అనేవాళ్ళు ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. శారీ ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం లాస్ట్లో ఈ దువ్వెనని తీసేసుకొని మనకి ఎలా కావాలంటే అలా ఫోల్డ్ చేసేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. శారీ ఫోల్డ్ చేసుకున్న తర్వాత కూడా మనకి ఈ శారీ మడతలు అస్సలు పోకూడదు అని అనుకుంటే ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్గా శారీని ఒక మడతకి ఫోల్డ్ చేసేసుకొని ఇంకొక వైపు ఇక్కడ శారీ గ్యాప్ అయితే ఉంది కదండి, ఆ గ్యాప్లోకి మిగతా శారీని అంతా మనం సెట్ చేసుకోవాలన్నమాట. ఇలాగా మనం సెట్ చేసుకున్నామనుకోండి, ఎలా పెట్టుకున్నా కూడా ఈ శారీ ఫోల్డింగ్స్ అయితే అస్సలు పోవండి, చాలా వరకు నీట్గా ఉంటుంది. ఈ శారీ ఒక్కొక్కసారి కబోర్డ్స్లో నుండి కింద పడ్డా కూడా చూడండి, ఇలా కింద పడ్డా కూడా ఫోల్డింగ్స్ అయితే చెక్కు చెదరకుండా ఉంటాయన్నమాట. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒక్క దువ్వెనుంటే చాలండి, శారీ ఫోల్డ్ చేసుకోవటానికి చాలా ఈజీగా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇలాంటి స్మూత్ శారీస్ కొన్ని రోజులు మనం వాడుకున్న తర్వాత అవి పాత పడ్డాయనుకోండి, మనం వేస్ట్గా పక్కన పెట్టేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. డోర్ మ్యాట్ని మనం ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలి అనేది అయితే ఇప్పుడు చూపించబోతున్నాను. మనకి ఎలాంటి సూది, దారం, కత్తిరి ఏమీ అవసరం లేదండి. ఈ క్లాత్స్ కట్ చేసే పని లేకుండా, సూది దారంతో కుట్టే పని లేకుండా ఈజీగా డోర్ మ్యాట్ని ఎలా రెడీ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. నేనైతే ఇక్కడ రెండు శారీస్ అయితే తీసుకున్నానండి. తీసేసుకొని ఫస్ట్గా ఈ విధంగా మనము ఫ్రిల్స్ వచ్చేటట్టు పెట్టేసుకొని ఒక పిన్నును పెట్టుకొని రెండు జాయింట్గా వచ్చేటట్టు ఒక బ్యాండ్ని అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే చపాతీ కర్ర ఉంటుంది కదండి, దానికైతే ఇలాగ పెట్టేసుకొని ఒక్కొక్క శారీని ఇలా పురి తిప్పుకోవాలన్నమాట. ఇలా మనము రోల్ చేసినట్టు తిప్పుతూ ఉన్నామనుకోండి, అది మనకి తాడులాగా బాగా స్ట్రాంగ్గా వస్తుంది. ఇప్పుడైతే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనము జడ ఎలాగైతే అల్లుకుంటూ వస్తామో సేమ్ అదే విధంగా రెండు శారీస్ని ఈ విధంగా అల్లుకుంటూ రావాలి. కొంచెం మనము అది టైట్గా పురిని తిప్పుకుంటూ అల్లుకుంటూ రావాలన్నమాట. తాడులు ఎలాగైతే అల్లుతారో సేమ్ అదే విధంగా అల్లుకుంటూ రావాలి. చూడండి, శారీ మొత్తంని ఈ విధంగా అల్లుకున్న తర్వాత లాస్ట్ ఎడ్జెస్ ఉంది కదండి, ఆ ఎడ్జెస్కి మరొక బ్యాండ్ని అయితే వేసేసుకొని ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఈ చపాతీ కర్రకి ఈ విధంగా మొత్తం చుట్టి పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా చుట్టి పెట్టుకున్నామనుకోండి, అది మనకి విడిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏవైనా పాత బెడ్షీట్స్ కానివ్వండి, దుప్పటాస్ కానివ్వండి ఉన్నాయనుకోండి, ఈ విధంగా ఒక నాలుగైదు పీసులుగా కట్ చేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం కొంచెం గ్యాపుల్లో ఇలా ఒక్కొక్క నాటు వేసుకొని పెట్టుకోవాలన్నమాట. నేనైతే నాలుగు నుంచి ఐదు అయితే ఈ విధంగా కట్టి పెట్టుకున్నానండి. మీరు కావాలంటే ఇంకా ఒకటి రెండు ఎక్స్ట్రాగా అయినా కూడా కట్టి పెట్టుకోవచ్చు. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఎడ్జెస్ ఉంది కదండి, ఆ ఎడ్జెస్ నుండి ఇలా రోల్ చేసుకుంటూ మనం ఎక్స్ట్రా క్లాత్ కట్టి పెట్టుకున్నాం కదండి, ఆ క్లాత్ని కింద వైపు నుండి ఇలా తీసుకుంటూ ఒక్కొక్క నాటుని వేసుకుంటూ రావాలి. ఫస్ట్గా చూస్తున్న వాళ్ళకైతే ఇది కొంచెం కష్టమనే అనిపించవచ్చు, కాకపోతే చాలా ఈజీ అండి. ఎలాంటి సూది, దారం, సీజరు ఏమీ అవసరం లేకుండా, కత్తిరించే పనే లేకుండా చాలా ఈజీగా డోర్ మ్యాట్ అయితే అల్లేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం రోల్ చేసుకుంటూ ఒక్కొక్క నాటు వేసుకుంటూ వచ్చామనుకోండి, చాలా ఈజీగా మనకి మ్యాట్ అయితే రెడీ అయిపోతుంది. లాస్ట్ ఎడ్జెస్కి వచ్చేసరికి ఒక రెండు నాట్లు వేసేసుకున్నాం అనుకోండి, మనకి విడిపోకుండా చక్కగా ఉంటుంది. ఇప్పుడైతే ఎక్స్ట్రాగా ఉన్న థ్రెడ్స్ అంతా కూడా ఇలాగ సెట్ చేసేసుకోవాలి. చూసారు కదండి, డోర్ మ్యాట్ అయితే చక్కగా రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఫస్ట్ రెండు మూడు రౌండ్లు అలా చుట్టి నాటు వేసుకోవడానికి కొంచెం కన్ఫ్యూజ్గానే ఉంటుందండి. తర్వాత చాలా ఈజీగా ఉంటుందన్నమాట. చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. దీన్ని మనము డోర్ మ్యాట్ లాగైనా యూస్ చేసుకోవచ్చు. లేదు అంటే ఆ చైర్ మీద మనం కూర్చున్నప్పుడు ఆ చైర్ పైన కూడా ఈ విధంగా అల్లేసుకొని చక్కగా పెట్టేసుకోవచ్చు అనమాట. స్మూత్గా చాలా బాగుంటుంది. రౌండ్ షేప్లో పిల్లో కవర్స్ అయితే వస్తాయి కదండి, అవి వేసేసుకొని పెట్టుకుంటే చూడడానికి ఇంకా చాలా బాగుంటుంది. ఇలా అయినా యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే డోర్ మ్యాట్ లాగైనా కూడా చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీ దగ్గర ఏవైనా వేస్ట్ దుపటాస్ ఉన్నా, బెడ్షీట్స్ ఉన్నా, శారీస్ ఉన్నా దేంతో అయినా కూడా చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంతే అండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియోలో టిప్స్ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ టిప్స్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.